ప్రపంచమంతా కూడా అర్థ కామం కోసం జీవిస్తారు ఈ దేశంలో మాత్రం ధర్మ అర్థ కామ మోక్షం చతుర్విధ పురుషార్థాల కోసం జీవిస్తాం అలాంటిది ఈ దేశంలో ధర్మమే ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది ఆ ధర్మము ఎప్పుడెప్పుడు ఇబ్బందుల్లో ఉంటుందో ఏదో ఒక రూపంలో భగవంతుడు వస్తారు తన ధర్మాన్ని రక్షించుకుంటాడు అనే ఇతివృత్తం ఇది నేను ఈ మూవీలో చూస్తున్నప్పుడల్లా మా నాన్నగారు టెంపుల్ ఈస్ రిలవెంట్ టు ద సొసైటీ ఎందుకంటే ఆ భక్తుల నడుమ బాలకృష్ణ గారు మాట్లాడిన ప్రతి మాట నాన్నగారు మాట్లాడినట్టుగా ఉండింది ఆ డైలాగ్ రైటర్కి కూడా అప్రిషియేట్ చేయాలి భగవంతుడిని కూడా మీరు ఒక కమర్షియల్గా టీచ్ చేసినప్పుడు భగవంతుడు ఎందుకు వస్తాడయ్యా అనేటటువంటి భాషలో ఉంది చెప్పుకుంటూ పోతే గంట సేపు రివ్యూ చేయాలి రివ్యూని కూడా మర్చిపోయి నేను ఏమంటున్నాను అంటే పనికి మాలిన వాళ్ళు ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చొని ఏమీ రాయలేనటువంటి వారు రాసే రివ్యూలు చూసి మీ మనస్సులో ఉండేటటువంటి మూవీ ఎలా ఉంటుందో ఏమో అని ఎవరో ఎందుకు చెప్పాలండి మీరు చూసి యు మేక్ యువర్ ఓన్ రివ్యూ దట్ ఈస్ మై హంబల్ సబ్మిషన్ నేను ప్రత్యక్షంగా వచ్చి చూశాను చూసిన తర్వాత లాజిక్ ఉందా మ్యాజిక్ ఉందా అనేది మీరు చూడండి ఎవరో ఇందులో లాజిక్ లేదు ఇందులో మ్యాజిక్ లేదు అనేదాన్ని ఎవరో ఎందుకు అభిప్రాయం పడాలి ఎవ్రీ ఫ్రేమ్ దెర్ ఈస్ మ్యాజిక్ దర్ ఈస్ లాజిక్ ఈ ధర్మాన్ని రక్షించాలి అంటే భావితరాలకి మన సంస్కృతం పైన సంప్రదాయం పైన మన పురాణాలపైన ఇతిహాసాలపైన ఎవరో ఒకరు విశ్లేషించేటటువంటి విమర్శించడానికి వదిలేసి మనందరం కూడా ధర్మాన్ని రక్షించాలి అదేటటువంటి భావనతో ప్రతి కుటుంబం వచ్చి ఈ మూవీ చూడాలని ప్రార్థన